ఇది ఒక మహత్తరమైన అవకాశం. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది dsc, ఇది రెండు వేల ఇరవై నాలుగు. ఈ ఆరేళ్ల నుంచి dsc కోసం మేము పెద్ద ఉద్యమం చేసాం, పోరాటం చేసాం శాసనమండలిలో. బొత్స గారితో దెబ్బలాడేవాళ్ళం మేము, ఆయన అప్పుడు విద్యామంత్రి. ఎట్టకేలకి ఈరోజు dsc పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో రావటం ఒక శుభసూచి. ఈ సందర్భంగా అభ్యర్థులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మూడు అంశాలు మీరు దృష్టిలో పెట్టుకోవాలమ్మా. మొదటిది, లోకేష్ బాబు గారిని నిన్న శాసనమండలిలో నిన్న మొన్న రెండుసార్లు మాట్లాడటం జరిగింది. వారు మూడు విషయాలు చెప్పారు. ఎందుకంటే అభ్యర్థులు చాలామంది dsc నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, వాస్తవంగా నవంబర్ ఆరున రావాలని వారు ప్రకటించారు. లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, రేపు జూన్ పన్నెండున పాఠశాలలు తిరిగి తెరిచే నాటికి ఈ అభ్యర్థులు టీచర్లై పాఠశాలల్లో ఉంటారు, వాళ్ళని చదువుకోమనండి. అందుకని మీరు అందరూ రేపు వస్తుందా ఎల్లుండి వస్తుందా దాని గురించి ఆలోచించవద్దు, అది వస్తుంది. అమ్మా అర్థమైందా మొదటి మాట? రెండో సలహా ఇచ్చింది వారు ఇచ్చింది ఏంటంటే వయో పరిమితి పెంచమని అడిగాం. ఇప్పుడు డిఎస్సికి నలభై నాలుగేళ్ళు ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఐదేళ్ళు వయో పరిమితి ఉంది. చాలామంది ఏజ్ బార్ అయిపోయారు ఈ ఆరేళ్లలో. అందుకని వారు రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా వయో పరిమితిని పెంచుతాం, దాన్ని పరిశీలన చేస్తున్నాం, dsc నోటిఫికేషన్లో అది ఇస్తామని చెప్పారు. మూడో ముఖ్యమైన అంశం అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలా, ఇది ఆన్లైన్లో జరిగే ఎగ్జామ్ కాబట్టి రోజుకు రెండు రకాల పేపర్లు వస్తాయి. టెట్ ఎగ్జామ్లో అభ్యర్థులు చాలా నష్టపోయారు. ఈ విషయాన్ని లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. వారు ఒకటే హామీ ఇచ్చారు, తెలంగాణలో ఎలా అయితే జరిగిందో, తెలంగాణలో ఏం చేశారంటే ఆన్లైన్ ఎగ్జామే కానీ జిల్లాకు ఒక రోజు పెట్టారు. అర్థమైందా మీకు? జిల్లాకి ఒక రోజు, రకరకాల పేపర్లు ఉండవను, ఒక జిల్లాకు ఒక పేపర్. ఆ విధంగా వాళ్ళు అధ్యయనం చేసి దాన్ని కూడా వారు అంగీకరించారు. ఈ మూడు విషయాలు లోకేష్ బాబు గారు చెప్పారని మీకు తెలియజేస్తాను అభ్యర్థులందరికీ కూడా ముందు నేను. నాలుగోది, మీరు టెట్ ఎగ్జామ్ కష్టంగా ఉన్నప్పటికీ మీరు బాగా చాలామంది మంచి మార్కులు సంపాదించిన వాళ్ళ పిల్లలు ఉన్నారు. రేపు dsc ఎనభై మార్కులు జరగబోతా ఉంది. మార్కుల పరంగా పెద్ద ఎక్కువ మార్కులేం కాదు, కానీ ఆ ఎనభై మార్కులకి ఐఏఎస్ పరీక్ష చదివిన చదవాలా, జీకే చదవాలా, ఎడ్యుకేషన్ సైకాలజీ చదవాలా, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ చదవాలా, మెథడాలజీ చదవాలా, కంటెంట్ చదవాలి. సార్ కంటెంట్ నాలుగో క్లాస్ నుంచి పదో క్లాస్ దాకా చదవాలి. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని శ్రద్ధగా పుస్తకాలు చదవాలి, గైడ్లు గీళ్ళు కాదు, టెక్స్ట్ పుస్తకాలు చదవాలి. సార్కి, కమిషనర్ గారికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, వారికి మల్లికార్జున గారికి, సార్ ఉన్నంతలో ఆ ఏరియాలో అవైలబుల్ అయ్యే బెస్ట్ ఫ్యాకల్టీని మీరు చూడాలి ఉన్నంతలో. ఎందుకంటే dsc ఫ్యాకల్టీకి చాలా డిమాండ్, నేను కూడా టీచ్ చేస్తూ ఉంటాను, చాలా డిమాండ్ మీకు తెలుసు. ముఖ్యంగా ఎడ్యుకేషన్ సైకాలజీ, మెథడాలజీ చాలా డిమాండ్. వాళ్ళు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో కొంతమందిని మనం మనం ఇచ్చే డబ్బుతో వస్తారు. కాబట్టి ఉన్నంతలో బెస్ట్ ఫ్యాకల్టీ మీరు చూడాలని మేము తమని కోరుతున్నాను సార్.